Hello friends, welcome to autobuzz Telugu channel. మనకి ఎస్యూవీస్ అంటే చాలా ఇష్టం కదా, అందులో ఆటోమేటిక్ ఉంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే క్లచ్ లేకుండా నడపచ్చు, హాయిగా ట్రాఫిక్లో ఈజీగా వెళ్ళిపోవచ్చు. మరి అలాగే బడ్జెట్ చూసుకుంటే చాలా మటుకు ఇప్పుడు 15 లక్షలు 20 లక్షల్లో కూడా ఉంటున్నాయి. కానీ నేను కొద్దిగా రీసెర్చ్ చేసి 10 లక్షల లోపు ఆటోమేటిక్ ఎస్యూవీస్ ఏమేమి ఉన్నాయి అనేది ఈ వీడియోలో చెప్తాను. అయితే ఇక్కడ గమనించుకోవాల్సిన పాయింట్ ఏంటంటే 10 లక్షలు లోపు ఎక్స్షోరూమ్ ప్రైస్ అండి ఇది. సో మీరు రోడ్ ట్యాక్స్, ఇన్సూరెన్స్ అవన్నీ అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే సిటీ సిటీకి ఎక్స్షోరూమ్ ప్రైస్ మారిపోతూ ఉంటుంది కాబట్టి నేను ఎక్స్షోరూమ్ ప్రైస్ అయితే తీసుకున్నాను. సో లేట్ చేయకుండా అయితే ఈ 10 లక్షల లోపు బడ్జెట్లో బెస్ట్ ఎస్యూవీ ఏమున్నాయి అనేది చూసేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కనుక చూసుకుంటే టాటా నెక్సాన్, అందరి ఫేవరెట్ కారు టాటా నెక్సాన్. అయితే ఇందులో ఒక వేరియంట్ మటుకు 10 లక్షల లోపు ఎక్స్షోరూమ్ ప్రైస్ ఉంది, అది వచ్చేసి స్మార్ట్ ప్లస్ అనమాట. ఇది 6 స్పీడ్ ఆటోమేటిక్ AMT ఉంది. ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి మీకు 9,60,000 రూపాయలు. మైలేజ్ ఇది ఆల్మోస్ట్ లైక్ వాళ్ళు చెప్పడం ప్రకారంగా 17 కిలోమీటర్స్ పర్ లీటర్ అయితే ఇస్తుందని చెప్తున్నారు. మరి ఊరికే వీడియో ఈ ఫీచర్ ఉంది, ఈ వేరియంట్ ఉందని చెప్తే కాదు కదా, మరి ఫీచర్స్ కూడా ఏమున్నాయో చూద్దాం ఈ వేరియంట్లో. So smart plus automatic AMT వేరియంట్లు ఏమున్నాయంటే 7-inch touch screen infotainment system ఉంది, ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లే ఇచ్చారు, full LED head lamps, tail lamps ఉన్నాయి, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ వింగ్ మిర్రర్స్ ఉన్నాయి, ఆల్ 4 పవర్ విండోస్, అలాగే 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంది. సో ఇది ఒక మంచి వేరియంట్ అని చెప్పుకోవచ్చు. టాటా నెక్సాన్ వాళ్ళది చాలా popular car, 5 star safety rating ఉంది. సో అన్నీ ఉన్నాయి కాబట్టి ఇది ఒక మంచి ఆప్షన్ AMTలో. ఇంకో రెండోది వచ్చేసి టొయోటా అర్బన్ క్రూజర్ టైజర్ అనమాట. ఇది రెండు వేరియంట్స్లో ఉంది, ఎస్ అలాగే ఎస్ ప్లస్. ఇది కూడా AMT వర్షనే ఫ్రెండ్స్. ఇంకా ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి 9,18,000 ఎస్ వేరియంట్, 9,58,000 S plus variant. ఇది వచ్చేసి 1.2 litre petrol 4 cylinder, 90 HP power ఉంటుంది. అలాగే అరై బేస్డ్ మైలేజ్ వచ్చేసి 22.8 కిలోమీటర్స్ పర్ లీటర్ వస్తుందని చెప్తున్నారు. మరి ఎస్ ప్లస్ ఫీచర్స్ చూద్దాము. మెయిన్గా 7-inch touch screen infotainment system ఇచ్చారు, వైర్లెస్ ఫోన్ కనెక్టివిటీ ఉంది, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఉంది, temperature, alloy wheels, dual air bags, 2 air bags ఇచ్చారు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఇది 5 స్పీడ్ AMT, అలాగే 1.2 లీటర్ పెట్రోల్ ఇంజిన్ అనమాట. అయితే టాప్ అండ్ వేరియంట్స్లో అంటే మీకు టార్క్ కన్వర్టర్ వేరియంట్స్లో మటుకు 6 air bags, rear AC vents ఇవన్నీ కూడా ఉన్నాయి. సరే, మనం 10 లక్షల లోపే కాబట్టి AMT వర్షన్లో అయితే ఎస్ ప్లస్ ఫీచర్స్ ఇవన్నమాట టైజర్. ఇంకా మూడోది మరి సేమ్ టైజర్ లాగానే మారుతి వాళ్ళది ఫ్రాంక్స్ ఉంది కదా, అందులో వచ్చేసి 3 వేరియంట్స్లో ఉన్నాయి ఆటోమేటిక్ 10 లక్షల లోపు, Delta, Delta plus, Delta plus optional. So ఇది కూడా 5 స్పీడ్ AMTఏ, ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి 8,90,000 నుంచి 9,46,000 వరకు ఉంది. ఇది కూడా 1.2 litre petrol, 4 cylinder, 90 HP power అనమాట. సో ఇది కూడా సేమ్ మైలేజ్ టైజర్ లాగానే 22.8 kilometers per litre అయితే ఇస్తుంది. సో డెల్టా ప్లస్ ఇందులో హయ్యర్ వేరియంట్ ఏంటి, డెల్టా ప్లస్ ఆప్షనల్ కాబట్టి అందులో ఫీచర్స్ చూసేద్దాము. సో సేమ్ లైక్ టైజరే ఉంటుంది ఇది కూడా. 7 inch touch screen infotainment system, wireless Android Auto, Apple CarPlay, LED DRLs, projector head lamps, push button start, rear parking camera and sensors, alloy wheels, 6 air bags అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. వీళ్ళు 6 ఎయిర్ బ్యాగ్స్ ఆఫర్ చేసినా కూడా దీనికి 5 స్టార్స్ రేటింగ్ అవన్నీ ఏమి అయితే అనౌన్స్ అయితే చేయలేదు. ఇంకా నాలుగో కార్ వచ్చేసి hyundai Exter అనమాట, Hyundai వాళ్ళది ఇది. సో ఇందులో ఆల్మోస్ట్ చాలా వేరియంట్స్ అయితే 10 లక్షల లోపే ఉన్నాయి. AMT automatic variants S smart, S, S plus, S plus smart, SX smart, SX, SX night, SX tech, SX optional, ఇన్ని వేరియంట్స్లో మీకు AMT అయితే ఉంది. సో ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి 8,39,000 నుంచి 9,62,000 వరకు ఉన్నాయి ఇవన్నీ. 1.2 litre petrol, 4 cylinder turbo, sorry 4 cylinder engine ఇది, 83 హార్స్ పవర్. అలాగే అరై బేస్డ్ మైలేజ్ వచ్చేసి వీళ్ళు 19 కిలోమీటర్స్ పర్ లీటర్ వస్తుందని చెప్తున్నారు AMT వర్షన్లో. ఇంకా main top end SX optional కదా, అందులో ఫీచర్స్ ఏంటో చూద్దాము. So 8 inch touch screen infotainment ఉంది, Android Auto, Apple CarPlay, wireless phone charging ఉంది, LED head lamps with DRLs, paddle shifters ఒకటి ఉంది. ప్యాడిల్ షిఫ్టర్స్ అంటే మీకు స్టీరింగ్ వెనకాల ప్లస్ మైనస్ అని రెండు బటన్స్ ఉంటాయి. వాటితో ఏంటంటే మీరు గేర్ని తగ్గించడం పెంచడం కూడా చేసుకోవచ్చు. 15 ఇంచ్ అలాయ్ వీల్స్ ఇచ్చారు, 6 ఎయిర్ బ్యాగ్స్, అలాగే సన్ రూఫ్ కూడా ఉంది ఫ్రెండ్స్ ఇందులో. సో అదొక మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. చాలామందికి ఇష్టం కదా మరి ఇండియాలో సన్ రూఫ్ అంటే. సో ఇందులో కూడా 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నా కూడా వీళ్ళు సేఫ్టీ రేటింగ్ అయితే ఏమీ ప్రొవైడ్ చేయలేదు. సో ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఐదో కార్ వచ్చేసి టాటా పంచ్. ఇది కూడా బాగా పోటీ ఇచ్చిన, అందరిని దద్దర్లాడించిన కార్ ఇది. సో ఇందులో కూడా చాలా వేరియంట్స్లో ఏమిటి ఉంది, Adventure, Adventure plus, Adventure S, Adventure plus S, Accomplished plus, Accomplished plus S, Creative plus, అలాగే కెమో వర్షన్ కూడా ఉందన్నమాట. కెమో అంటే గ్రీన్ వర్షన్. సో ఇక్కడ మీరు చూసుకుంటే Adventure S, Adventure plus S, S అని ఉంటే ఏంటంటే సన్ రూఫ్ అనమాట. సో ఇది కూడా 5 స్పీడ్ AMT version ఇది. ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి మీకు 7,77,000 నుంచి 9,72,000 వరకు ఎక్స్షోరూమ్ ప్రైస్ ఉంది. ఇది కూడా సేమ్ 1.2 లీటర్ పెట్రోల్. ఇది 3 cylinder engine. Exter 4 cylinder అయితే ఇది 3 సిలిండర్ ఇంజన్ అనమాట. 86 HP horse power ఉంది. అలాగే మైలేజ్ వచ్చేసి అరై రేటెడ్ వచ్చేసి 18.8 కిలోమీటర్స్ పర్ లీటర్ వస్తుందని చెప్తున్నారు. ఇంకా టాప్ అండ్ వేరియంట్లో ఉన్న ఫీచర్స్ చూద్దాము.
అంటే AMT 10 లక్షల లోపు అయితే 10.25 inch touch screen infotainment ఉంది, wireless Android Auto, Apple CarPlay ఉంది, wireless phone charging, sun roof ఉంది, అలాగే 16 inch alloy wheels, automatic head lamps, 2 air బ్యాగ్సే. ఇందులో 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే లేవు, అసలు పంచ్లో 6 ఎయిర్ బ్యాగ్స్ లేవు, ఓన్లీ 2 ఎయిర్ బ్యాగ్సే ఉన్నాయి. సో 5 స్టార్ సేఫ్టీ రేటింగ్ అయితే ఉంది. అవైలబుల్ ఇన్ క్యామో ఎడిషన్, అంటే ఆ ఎడిషన్ నచ్చే వాళ్ళకి అందులో కూడా AMT ఉంది. 10 లక్షల లోపు ఎక్స్షోరూమ్ ప్రైస్ అయితే. ఇంకా ఆరోది వచ్చేసి రెనాల్ట్ కైగర్. సో ఇందులో వచ్చేసి 3 ట్రిమ్స్లో అయితే ఉంది ఆటోమేటిక్. అయితే ఇక్కడ గమనించాల్సింది వీళ్ళవి 2 వేరియంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఆటోమేటిక్. అంటే AMT version ఉంది, CVT కూడా ఉంది. CVT is చాలా బెటర్ అనమాట AMT కంటే automatic. So RXL, RXT optional AMT ఉంది, RXT ఆప్షనల్లో CVT కూడా ఉంది. సో ఇది 5 స్పీడ్ AMT వచ్చేసి మీకు 72 హార్స్ పవర్ ఇస్తే CVT వచ్చేసి 100 హార్స్ పవర్ ఇస్తుంది, టర్బో ఇంజన్ పైగా. సో ఇది టర్బో ఇంజన్ అనమాట CVT version వచ్చేసి. ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి మీరు 7,40,000 నుంచి 9,99,000 వరకు ఉంది. సో ఇందాక చెప్పుకున్నట్టు 1 litre petrol natural aspirated AMT అయితే 1 లీటర్ టర్బో పెట్రోల్లో మటుకు CVT ఉంది, RXT option 10 లక్షల లోపు. మైలేజ్ వచ్చేసి AMT 19 కిలోమీటర్ల పర్ లీటర్ వస్తుందని చెప్తున్నారు, CVT అయితే 18 కిలోమీటర్ పర్ లీటర్ వస్తుందని చెప్తున్నారు అరాయ్ మైలేజ్ ఇది. ఇంకా టాప్ ఎండ్ 10 లక్షల లోపు ఏమున్నాయంటే చూద్దాము features. 8 inch touch screen infotainment ఉంది, wireless Android Auto, Apple CarPlay ఉంది, LED head lamps ఉంది, keyless entry, push button start ఉంది, వైర్లెస్ ఫోన్ ఛార్జర్, అలాగే రేర్ ఏసీ వెంట్స్, లెదరెట్ అంటే లెదర్ సీట్స్ ఉన్నాయి, ట్రాక్షన్ కంట్రోల్ ఉంది, 4 ఎయిర్ బ్యాగ్స్ అయితే వీళ్ళు ఆఫర్ చేశారు. ఇంకా లాస్ట్ది వచ్చేసి నిసాన్ మ్యాగ్నెట్ అనమాట. ఇందులో చాలా వర్షన్స్ మీకు AMT ఉంది, ఒక వర్షన్లో మాత్రం CVT ఉంది 10 లక్షల లోపు. సో విషియా, యాక్సెంటా, ఎన్ కనెక్టా, టెక్నా, టెక్నా ప్లస్లో వీళ్ళు AMT offer చేస్తున్నారు. యాక్సెంటాలో మటుకు CVT వర్షన్లో వీళ్ళకి AMT ఉంది 10 లక్షల లోపు. సో ఇది కూడా సేమ్ కైగర్ లాగానే ఉంటుంది engine. So 5 speed automatic, 72 horse power, అలాగే CVT వచ్చేసి 100 హార్స్ పవర్, టర్బో ఇంజన్ అనమాట ఇది. ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి ఇది 6,75,000 నుంచి 9,99,000 వరకు ఉంటుంది 10 లక్షల లోపు. ఇంక ఇంజన్స్ వచ్చేసి 1 లీటర్ పెట్రోల్, అలాగే 1 లీటర్ టర్బో పెట్రోల్ ఉంది CVTకి. AMT వచ్చేసి same 19 kilometre per litre, CVT 18 kilometres per litre. So ఇందులో టాప్ అండ్ వేరియంట్ అంటే టెక్నా, టెక్నా ప్లస్లో AMT ఉంది కదా, అందులో ఫీచర్స్ ఏంటో చూద్దాము. 9 ఇంచుల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ ఉంది, wireless Android Auto, Apple CarPlay, 16 inch alloy wheels, leather dashboard inserts ఉంది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో, అదొకటి గుర్తుపెట్టుకోండి. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంది, అలాగే క్రూజ్ కంట్రోల్ ఉంది, LED DRLs, projector head lamps ఉంది. CVT వచ్చేసి యాక్సెంట్ యాక్సెంట్ వేరియంట్లో కూడా ఉంది. అలాగే వీళ్ళు ఎప్పటికప్పుడు ఫేస్ లిఫ్ట్ డిజైన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. కైగర్లో అయితే లేదు కానీ మ్యాగ్నెట్లో అయితే మంచిగా ఫేస్ లిఫ్ట్ని అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఇవి ఫ్రెండ్స్ ఈ 7 కార్స్ మీకు 10 లక్షల లోపు కొన్ని వేరియంట్స్లో ఎస్యూవీస్ ముఖ్యంగా ఆటోమేటిక్ వర్షన్ అయితే ఇస్తున్నాయి. సో మరి నాకు నచ్చిన కార్ ఏంటంటే నేనైతే డెఫినెట్గా నిసాన్ మ్యాగ్నెట్కి అయితే ఓటేస్తాను. ఎందుకంటే పెద్ద కార్ అది, చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఎప్పటికప్పుడు వాళ్ళు ఫీచర్స్ని అప్డేట్ చేస్తున్నారు. నేనైతే ఫస్ట్ సివిటీకి ఓటేస్తాను, ఎందుకంటే చాలా స్మూత్గా ఉంటుంది గేరు ఆటోమేటిక్తో కంపేర్ చేసుకుంటే, ఆటో అంటే ఏఎంటీతో కంపేర్ చేసుకుంటే. సో సివిటీ చాలా బాగుంటుంది ఏఎంటీతో కంపేర్ చేసుకుంటే. సో ఇంకా మ్యాగ్నెట్ కాకుండా అయితే నెక్స్ట్ కార్ నేనైతే నెక్సాన్కి ఓటేస్తాను. ఆ తర్వాత వచ్చేసి పంచ్ కానీ ఎక్స్టర్ కానీ. సో ఇవి ఫ్రెండ్స్ నాకు నచ్చిన కార్స్. మరి మీకు నచ్చిన కార్ ఏంటి 10 లక్షల లోపు ఆటోమేటిక్ ఎస్యూవీ ఏంటో కమెంట్ చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.